హాయ్, హలో, నమస్తే. నేను మీ Bhavana. Welcome to Manam TV. Posani Krishnamurali arrest విషయంలో నిన్న ఎంక్వైరీలో నేను ఇలా తిట్టడానికి గల కారణం sajjala ramakrishna reddy, sajjala Bhargav అంటూ ఇద్దరు పేర్లు బయటకు తీసుకొచ్చారు పోసాని కృష్ణమురళి గారు. మరి ఇదే విషయంపై మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే భావన.
అరెస్ట్ తర్వాత అసలు వీళ్ళిద్దరి పేర్లు బయట పెట్టడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు తిట్టడానికి గల కారణాలు వీరిద్దరే అని కూడా చెప్పడం తెలుస్తుంది. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
పోసాని బూతు పురాణం వెనక, లంబూతుల వెనక స్క్రిప్టెడ్ sajjala ramakrishna reddy, sajjala Bhargav. వీళ్ళు కేవలం పోసాని కృష్ణమురళి బూతు పురాణం వెనక మాత్రమే కాదు, వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరి బూతి పురాణం వెనకాల, వాళ్ళ తిట్ట వెనకాల, వాళ్ళ దాడుల వెనకాల, వాళ్ళ ఇష్టారాజ్యం వెనకాల ఉన్నదంతా వీళ్ళే. చాలామంది చెప్పారు ఈ పేర్లు ఇప్పటికీ.
అవును.
వర్రా రవీందర్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు, నా సోషల్ మీడియా అకౌంట్ నా చేతుల్లో ఉండదు, sajjala భార్గవ్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఎవరు వీళ్ళిద్దరు? sajjala ramakrishna reddy వాళ్ళ పార్టీకి ప్రధాన కార్యదర్శి, సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయనకి సలహాదారు, సీఎం సలహాదారు. అదిగాక సకల శాఖ మంత్రి, అందరి మంత్రుల తరపున తనే ప్రెస్ మీట్ పెట్టి తనే నిర్ణయాలు తీసుకుని తనే రివ్యూ చేసేటువంటి వ్యక్తి. వాళ్ళ అబ్బాయి Sajjala Bhargav social media incharge, YCP social media incharge. అంటే గవర్నమెంట్ డబ్బులతో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తను రిక్రూట్ చేసుకొని ఆ కార్యకర్తల ద్వారా ఇలాంటి విఐపీ అకౌంట్ కూడా తన చేతుల్లోనే పెట్టుకొని, అంటే వర్మ అకౌంటు sajjala భార్గవ్ దగ్గరే ఉంటుంది, వర్రా రవీందర్ రెడ్డి అకౌంటు sajjala భార్గవ్ దగ్గరే ఉంటుంది. సరే పోసానికి ఇష్టం అంటే డైరెక్ట్ మీడియా ముందు బూతులు తిట్టేవాడు కాబట్టి అది వేరు. వీళ్ళందరూ తరపున బూతులకి స్క్రిప్ట్ రాసి వాళ్ళే పంపించడం, వాళ్ళ తరపున ట్విట్టర్లో కానీ లేదా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కానీ బూతులు పెట్టడం, మార్పింగ్ ఫోటోలు పెట్టడం. విజయసాయిరెడ్డి అకౌంట్ కూడా sajjala భార్గవ్ దగ్గరే ఉంటుంది. అంటే నేను డే వన్ నుంచి చెప్తున్నట్టే, ఈవెన్ దో నిన్న పోసాని కృష్ణమురళి కేసులో కూడా 111 సెక్షన్ పెట్టారు బిఎన్ఎస్, అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్. ఇదంతా కావాలని ప్లాన్డ్గా చేసిన క్రైమ్. ఇప్పుడు మనిద్దరం వీడియో చేస్తున్నాం, నువ్వు క్వశ్చన్ అడిగావు, అనుకోకుండా నా నోటి నుంచి ఒక బూత్ డొల్లింది, అనుకోకుండా వచ్చింది అనుకో, అది వేరు. కానీ కావాలని ప్లాన్డ్గా స్క్రిప్ట్ రాసుకొని ప్రెస్ మీట్ పెట్టి తిట్టడం అనేది వేరు. కానీ పోసాని కృష్ణమురళి కావాలని తిట్టాడు, తిట్టిచ్చారు. ఇప్పుడు బయటపడింది కూడా ఏంటంటే తిట్టిచ్చారు చంద్రబాబు నాయుడిని, ఆయన కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన భార్యని, పిల్లల్ని, తర్వాత నారా లోకేష్ని, ఆయన కుటుంబాన్ని, అంటే ఆయన పర్సనాలిటీని, తర్వాత చిరంజీవిని, చిరంజీవి కుటుంబాన్ని.
అవును. అవును. అవును.
ఇదంతా ఎందుకు? వాళ్ళ మానసిక, అంటే మళ్ళీ చాలా క్లియర్గా చెప్తున్నా, వైసీపీ పనంతా ఎందుకు చేసిందంటే మూడు పనుల కోసం చేసింది. ఒకటి, ఈ నాయకుల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయాలి, వాళ్ళ కుటుంబాలను భయపెట్టాలి, ఈ రాజకీయాల్లో మనం యాక్టివ్గా పాల్గొంటే మన బూతులు తిడతారు అనిపించేలా చేయాలి, వాళ్ళ అభిమానులు కూడా చాలా ఇబ్బంది పడాలి, ఈ కుటుంబాలు చాలా ఇబ్బంది పడాలి, మానసిక వేదనకు గురి కావాలి ఒకటి. రెండు, మధ్యతరగతి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలంటే భయపడాలి, అరే బూతులు తిడతారు, కాదంటే కొడతారు, తిడతారు, తర్వాత అవసరమైతే కేసులు పెట్టి లోపలేస్తారు. ఇది రెండో టార్గెట్. తర్వాత మహిళలు రాజకీయాల్లోకి రావాలంటే భయపడాలి, వామ్మో బూతులు తిట్టించుకోవాలి మనం రాజకీయాల్లోకి వచ్చి. పరువున్నోడు, పరువు గురించి ఆలోచించేటోడు రాజకీయాల్లోకి రావద్దు, జగన్మోహన్ని ప్రశ్నించొద్దు. కాదు కూడదు అని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చారనుకో దాడులు చేస్తారు. అయినా సరే తెగించి ముందుకెళ్లారనుకో కేసులు పెట్టి జైల్లో పెడతారు. ఇది వైసీపీ ప్లాన్డ్ స్క్రిప్ట్. తమకు వ్యతిరేకంగా ఎవరూ నిలవకూడదు, మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు, రాజకీయాలు చేయకూడదు అని చెప్పేసి అది వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికోసం ఎంచుకున్నటువంటి ఒక ప్లాన్డ్ ప్రోగ్రామ్ ఇది. తిట్టడం కాదంటే కొట్టడం, ఇక్కడ తిట్టడం కొట్టడం కాదంటే కేసులు పెట్టి జైల్లో పెట్టడం.
అంటే ఇప్పుడు పోసాని గారు కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి మాట్లాడినట్ట లేకపోతే
కూటమి ప్రభుత్వాన్ని కాదమ్మా, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ పార్టీని, జనసేన పార్టీని, పార్టీలను కూడా కాదు వ్యక్తులని, అంటే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని ఇండివిజువల్గా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మహిళని.
ఇండివిజువల్ గా
ఎంత దారుణం అంటే ఏం మాట్లాడుతాడు పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్ బిడ్డల గురించి? ఆ అమ్మాయి మైనరు, మైనర్ అమ్మాయిని పట్టుకొని ఆ అమ్మాయి ఎదిగి పెద్దదవుతుంది, అప్పుడు దాకా నేను బతికే ఉంటాను, ఏదో జరుగుతుంది, పవన్ కళ్యాణ్ గారు రక్త కన్నీరు కక్కుని వస్తాడా?
అవును అవును
ఇప్పుడు ఎవరు రక్త కన్నీరు కక్కున్నాడు?
అవును
పోసానికి ఇష్టమరి కదా.
అవును.
మళ్ళీ పైగా ఏమంటారు, వీళ్ళని అరెస్ట్ చేస్తే అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారంటారు. అంటే మీరు గిత్తే గిచ్చించుకోవాలని సినిమా డైలాగ్ ఉంటుంది పోకిరిలో. అలా వీళ్ళు తిడితే తిట్టించుకోవాలి, కొడితే కొట్టించుకోవాలి, తంతే తండించుకోవాలి, వీళ్ళు ఏం చేసినా పడాలి. మరి వీళ్ళ మీద కేసులు పెట్టొద్దా? వీళ్ళని అరెస్టులు చేయొద్దా? వీళ్ళని జైల్లో పెట్టొద్దా? వీళ్ళు శుద్ధ పూసలా? ఇలా ఎందుకు భయపడి రాజకీయ సన్యాసం తీసుకున్నాడు పోసానికి ఇష్టం? మళ్ళీ తను తిట్టు తిట్టు తప్పు అని తనకే అర్థమైంది కాబట్టి. మళ్ళా ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయకపోతే ఇలాంటి వాళ్ళు పెరిగిపోతారు.
అవును.
ఇలా పోసానికి ఇష్టం కేవలం బూతులు తిట్టినందుకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడిని బూతులు తిట్టినందుకు కొడానానికి మంత్రి పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత ఎవరెవరు జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పోయినందుకు మంత్రి పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కేవలం చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పోయి చంద్రబాబు నాయుడిని చంపేయటానికి ప్రయత్నం చేసినందుకు జోగి రమేష్కి మంత్రి పదవి వచ్చింది. బోరుగడ్డ అనిల్ కుమార్ చంద్రబాబు నాయుడిని చంపేస్తున్నందుకు పేమెంట్ వచ్చింది.
పదవి వచ్చింది పార్టీలో, వైసీపీ పార్టీలో.
అంటే ఇప్పుడు పోసానిని ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత చాలా మంది అంటున్నారు, అంటే బూతులు తిడితేనే అరెస్ట్ చేస్తారా అన్న ప్రశ్న అయితే బాగా వినిపిస్తుంది. మరి ఏమన్నా?
కాదమ్మా, కాదు, బూతులు తిట్టినందుకు అరెస్ట్ చేయలేదు, ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసినందుకు అరెస్ట్ చేశారు. ఇదంతా ఇందా చెప్పాను ఆర్గనైజ్డ్ క్రైమ్.
అవును.
దీని ఉద్దేశం ఇప్పుడు ఒక్క పోసాని మాత్రమే కాదు, వర్రా రవీందర్ రెడ్డి, సి రెడ్డి, తర్వాత పంచి ప్రభాకరు, పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ వర్మ, ఈ స్థాయి నుంచి మొదలు పెడితే వీళ్ళంతా సోషల్ మీడియా యాక్టివిస్టులు. వర్రా రవీందర్ రెడ్డి వీళ్ళంతా కూడా సోషల్ మీడియా యాక్టివిస్టులు. ఈ స్థాయి నుంచి మొదలు పెడితే కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, ఆర్కే రోజా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వల్లభనేని వంశీ, తర్వాత వాడెవడు IT శాఖ మంత్రి ఉంటాడు అతను సీదిరి అప్పలరాజు, వీళ్ళంతా వీళ్ళ ఉద్దేశం ఏంది? వీళ్ళ ఉద్దేశం వీళ్ళంతా అంటే ఈ స్థాయి వరకు మంత్రులు ఎమ్మెల్యేల స్థాయి వరకు 100 గొంతులతో తిట్టిస్తారు. ఒక్కరితో తిట్టిరు, 100 గొంతులతో తిట్టిస్తారు. ఒకటే మనిషిని 100 మంది తిడితే అవతలోడు ఫీల్ అవుతాడా లేదా? అవతలోడు ధైర్యంగా ఫీల్ కాకపోయినా వాళ్ళ కుటుంబం ఫీల్ అవుతా లేదా? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిడితే వాళ్ళు ఫీల్ అవుతారా లేదా?
అవును.
ఇప్పుడు నేను ఒక్కరిని తిట్టాను అనుకో, లైట్ తీసుకుంటావేమో భావన, వదిలేస్తాం, వీడింతే తేడాగాడని వదిలేస్తావేమో ఎగ్జాంపుల్.
అవును.
కానీ 100 మంది తిట్టారనుకో, నువ్వు ఫీల్ అవుతావా లేదా? నీ మానసిక క్షోభకి గురవుతావా లేదా?
అవును.
మానసిక వేదనకి గురవుతావా లేదా?
ఒక్క గొంతు అంటే కుక్క అరిచింది కదా అనుకుంటాం, కానీ వందల వందల గొంతులు అరిస్తే ఎవరు ఊరుకోలేరు, భయపడతారు.
భయపడతారు కదా.
అవును,
సో ఈ యాంకరింగ్ ఫీల్డ్ నాకు వద్దు, అమ్మ నన్ను అందరూ తిడుతున్నారని చెప్పేసి అనుకొని కొంత భయపడి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుందా లేదా?
ఉంటది.
అంటే నిన్ను ఈ ఫీల్డ్లో నుంచి దూరం చేయటం కోసం ఆ 100 మందితో తిట్టడం అంటే రాజకీయాల్లో చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని డియాక్టివేట్ చేయడం కోసం, వాళ్ళ అభిమానులను డియాక్టివేట్ చేయడం కోసం, వాళ్ళ పార్టీ నాయకులను డియాక్టివేట్ చేయడం కోసం చేసినటువంటి పన్నాగం ఇది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు నిలబడొద్దు, ఎవరు కలబడొద్దు, ఎవరు ప్రశ్నించొద్దు. చివరికి జగన్మోహన్ రెడ్డితో విభేదించిన పాపానికి షర్మిలను కూడా వదల్లా.
అవును.
జగన్ చెల్లి, ఎవరైనా చెల్లిని తిట్టిస్తారా?
అవును.
చెల్లిని కూడా తిట్టించాడు, తల్లిని కూడా తిట్టించాడు, తల్లి క్యారెక్టర్ని తిట్టించాడు.
అవును.
ఇప్పుడు షర్మిల ఎవడికి పుట్టిందంటే ఎవరిని అవమానించినట్టు ఇది?
అవును.
విజయమ్మని కాదా? విజయమ్మ జగన్మోహన్ రెడ్డి తల్లి కాదా? తల్లిని ఎవరైనా తిడితే ఊరుకుంటాడా? నీ తల్లిని తిడితే ఊరుకుంటావా? చెప్పు తీసుకుంది అంటావు, అవునా కదా?
అవును.
అందుకనే పవన్ కళ్యాణ్ చెప్పు చూపించాడు. మళ్ళా చెప్పు చూపించడాన్ని అంబటి రాంబాబు ప్రశ్నిస్తున్నాడు. చెప్పు చూపించేలా చేసుకుంటే అంబటి రాంబాబు లేదా వైసీపీ పార్టీ.
కార్తీక్ గారు, ఇక్కడ పోసాని గారు, పోసాని ఇప్పుడు అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి నటించారు ఒక సినిమాలో, అత్తారింటి దారేది సినిమాలో. మరి అప్పటికే వివాదాలు స్టార్ట్ అయ్యాయంటారా, దాని తర్వాత ఏమైనా వచ్చాయంటారా?
అంటే పోసాని కృష్ణమురళి అనే వ్యక్తిని మాత్రమే నేను టార్గెట్ చేయదలుచుకోలేదు. వీళ్ళందరినీ ఎవరెవరైతే డబ్బుకు లొంగుతారో, ఎవరెవరైతే పదవులకి లొంగుతారో వాళ్ళందరినీ తమ చుట్టూ చేర్చుకొని, ఇప్పుడు గోరంట్ల మాధవ్తో సహా వీళ్ళందరినీ చేర్చుకొని, ఎవరైతే తొత్తూరు బ్యాచ్ ఉంటారు కదా, ఇప్పుకోవడానికి కూడా రెడీ అయ్యే బ్యాచ్ ఉంటారు కదా, బూతులు మాట్లాడటానికి సిగ్గుపడని బ్యాచ్ ఉంటారు కదా, పరువు సిగ్గు లజ్జ ఇవన్నీ ఆలోచించని బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళందరినీ ఒక కాడికి చేర్చుకొని ఆ టీముని పెట్టుకొని ఈ పనంతా చేపించారు వైసీపీ నాయకులు. ఆ టీం ద్వారా ఈ పనంతా చేయించారు. బూతులు తిట్టమంటే అంత ఈజీ కాదు, ఎవరు పడితే వాళ్ళు తిట్టరు. ఇప్పుడు నువ్వు తిట్టమ్మా లైవ్లో కెమెరా ముందంటే తిట్టలేవు.
అయ్యే పని కాదు. మనం కూడా తిట్టలేం. నేను అంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని పట్టాభి అనేటువంటి ఒక టీడీపీ లీడర్ బోసడీకి అన్న పదానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా హట్టే, వైసీపీ నాయకులు చాలా హట్టే, వాళ్ళు మనోభావాలు హట్టే పట్టాభిని తలుపులు బాగా కొట్టి మరీ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడం కాదు, చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. మరి ఒక చిన్న పదానికి నీకు అట్ట అనిపించింది. చంద్రబాబు నాయుడు గారు భార్యని తిట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు తల్లి వరుస అయిద్ది, అంటే వయసు రీత్యా తల్లి వరుస అయిద్ది, అలాంటి వ్యక్తిని తిట్టించారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారి చిన్న కూతురు పాపం మైనర్లు, రాజకీయాలు అంటే వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళని తిట్టించారు.
అవును, వాంటెడ్లీ ప్రెస్ మీట్ పెట్టి మరీ తిట్టారు అని అంటే అవును,
వాంటెడ్లీ స్క్రిప్టెడ్, పేమెంటెడ్, ఇది స్క్రిప్టెడ్ అండ్ పేమెంటెడ్.
మరి ఆ గొంతు ఇప్పుడు రావట్లేదే, అంటే అధికారంలో ఉన్నప్పుడు అది.
ఇప్పటికీ వాళ్ళ యావ తగ్గలేదు, వాళ్ళ భాష కొంత కంట్రోల్ అయింది. ఎందుకంటే కేసులు పెడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, జైల్లో పెడుతున్నారు, కొంత భయపడుతున్నారు కాబట్టి కొంత కంట్రోల్ అయింది. కానీ రెండోది జనం చీ అని ఊసారు కాబట్టి కొంత ఉంది. కానీ ఇప్పటికీ వాళ్ళ బలుపు తగ్గలేదు, అధికార మదం తగ్గలేదు. ఇప్పటికీ వాళ్ళ మాటల్లో ఏదో మేమేం తప్పు చేసామన్న రియలైజేషన్ కనపట్లే. 151 సీట్లు 11 సీట్లు పడిపోయినా సరే తప్పు చేసామన్నది కనపట్లే. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఓటమి ఎవరికైనా వస్తుంది ప్రజాస్వామ్యంలో భావన.
అవును.
ఓడిపోవటం కామన్, అది అన్ని రాజకీయ పార్టీలు ఓడిపోయాయి. గతంలో టీడీపీ పార్టీ కూడా 2019 ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయింది, కానీ రివోక్ కాగలిగింది ప్రజా పోరాటాలతో. అలా ప్రయత్నం చేసుకోవాలి ప్రజా పోరాటాలతోటి. కానీ జరిగిన తప్పు నుంచి రియలైజ్ కావాలిగా, చేసిన తప్పులు రిపీట్ కాకుండా చేసుకోవాలి కదా.
అవును.
ఒక రాజకీయ నాయకుల లక్షణం, రాజకీయ పార్టీ లక్షణం ఏంటి? ఒక తప్పు జరిగితే ఆ తప్పు వల్ల పనిష్మెంట్ ప్రజలు ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చారో రివ్యూ చేసుకొని అది రివర్స్గా రిపీట్ కాకుండా చూసుకోవాలి.
అవును.
కానీ ఇప్పటికీ అదే తప్పు వైసీపీలో జరుగుతుంది. అదే sajjala ramakrishna reddy గారు ఇప్పటికీ వైసీపీలో చాలా క్రియాశీల పాత్ర పోషిస్తున్నారు. అర్జెంటుగా sajjala ramakrishna reddy, అర్జెంటుగా sajjala భార్గవ్ని, అర్జెంటుగా వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి అధినాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చాలా బలంగా డిమాండ్ చేస్తోంది. ఎందుకంటే ఆడపిల్లల్ని కూడా వదిలిపెట్టకుండా ఆ ఇబ్బంది పెట్టారు కాబట్టి. ఇప్పుడు ముంబైలో ఒక హీరోయిన్, ముంబైలో ఉంటుంది జత్వాని అనేటువంటి ఒక హీరోయిన్. ఆ అమ్మాయి ఎవరి మీదో కేసు పెట్టింది, జిందాల్ అనేటువంటి ఒక వ్యాపారవేత్త మీద కేసు పెట్టింది. నన్ను వేధిస్తున్నాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని పెట్టింది. ఆ కేసు జిందాల్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి స్నేహితుడు. జగన్మోహన్ రెడ్డి స్నేహితుడు. జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి నా మీద పలానా అమ్మాయి కేసు పెట్టిందని బాధపడ్డాడు. ఓ నీ మీద కేసు పెడితే నేను ఎందుకు కూకుంటా, నువ్వు వచ్చి కడపలో ఒక పెట్టుబడి పెట్టేసి నేను ఆ అమ్మాయిని పిలిపించి ఆంధ్రప్రదేశ్లో ఒక ఫేక్ కేసు పెట్టేసి జైల్లో పెట్టేస్తా అని. అసలు ఆ అమ్మాయికి ఆంధ్రప్రదేశ్కి పెద్ద సంబంధం లేకపోయినా ఇక్కడ కుక్కల విద్యాసాగర్ అనేటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని అతను ఒక ఫేక్ కేసు పెడతాడు. ఆ ఫేక్ కేసుని పట్టుకొని అసలు కేసు పెట్టకముందే ముంబై వెళ్తారు ఎవరైనా. ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా ఎవరి మీద కేసు పెట్టారనుకో, కేసు పెట్టిన తర్వాత పోలీసులు రియాక్ట్ అవుతారా? కేసు పెట్టకముందే ముందుకు ముందే కలగని భావన వస్తుంది, స్టేషన్లోకి వస్తుంది, కేసు పెట్టింది అని ముందుకు ముందే రియాక్ట్ అయ్యి పట్టుకొస్తారా?
ఒక సినిమాలో చూసినట్టుంది ఇదంతా.
ఆ కుక్కర్ విద్యాసాగర్ ఏమో ఉదయం తెల్లారుజామున 6:30కి పోయి కేసు పెట్టేస్తాడు. ముందు రోజే ఫ్లైట్ టికెట్ బుక్ అవుతాయి ముంబైకి పోలీసులు వెళ్ళటానికి.
ఆహా.
ముందు రోజే బుక్ అయిపోతాయి. అంటే పొద్దున్నే కుక్కల విద్యాసాగర్ అని వచ్చి మన స్టేషన్కి వచ్చి కేసు పెడతారని ముందే పోలీసులు కలొచ్చేసింది. కలొచ్చేసి టికెట్ బుక్ చేసుకుంటారు. అతను కేసు పెట్టినటువంటి 2 గంటల్లోనే ఫ్లైట్ ఎక్కేస్తారు. ఫ్లైట్ ఎక్కేసి వచ్చి ఆ ముంబై హీరోయిన్ పట్టుకొని వచ్చి ఇక్కడ జైల్లో పెట్టేసి వాళ్ళ అమ్మని తండ్రిని కూడా పిలిపించేసి ఇక్కడ వాళ్ళని కూడా బెదిరించేసి మళ్ళీ వాళ్ళ పాపం వాళ్ళు ఈ అమ్మాయి ఏమో actress, doctor, well educated, modelling ఫీల్డ్లో కూడా ఉంది ఈ అమ్మాయి, అంటే మల్టీ టాలెంటెడ్. వాళ్ళ మదర్ మళ్ళీ ఆర్బీఐ మేనేజర్గా స్థాయిలో పనిచేసి రిటైర్డ్ అయిపోయింది. అంటే central government employee, RBI employee. తర్వాత వాళ్ళ మదరు అదే వాళ్ళ ఫాదరు నావీలో పనిచేసేటువంటి రిటైర్డ్ మేజర్. అంటే వాళ్ళదేమో సెంట్రల్ గవర్నమెంట్ జాబులు, దేశాన్ని సర్వీస్ చేసిన జాబులు. అలాంటి కుటుంబాన్ని కూడా వదిలిపెట్టకుండా టార్చర్ చేసి, సహజంగా ప్రభుత్వం ఏ అమ్మాయికైనా ఏదైనా అరాచకం జరిగితే, వేధింపులు జరిగితే రక్షణగా ఉండాలి, అంతే కదా. కానీ ప్రభుత్వమే ఒక అమ్మాయిని వేధిస్తే, పోలీసులే ఒక అమ్మాయిని టార్చర్ చేస్తే, ఇక్కడ నువ్వు విన్నావా ఇది? సహజంగా నీకు ఏదైనా కష్టం వస్తే పోలీసులు చెప్పుకుంటావు, పోలీసులు వినకపోతే ప్రభుత్వంతో చెప్పుకుంటావు. కానీ ప్రభుత్వం పోలీసులు కలిసి ఒక అమ్మాయిని వేధిస్తే ఎట్లా ఉంటుంది? జత్వానీ కేసులో అది జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రకంగా వేధించింది. ఎవరికీ రక్షణ లేదు, ఎవరికీ రక్షణ లేదు. 60 ఏళ్ళ ముసలావిని కూడా రాత్రిపూట దేశపై సెషన్లో పెట్టి వేధించారు. అందుకని ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైము. బూతులు తిట్టినందుకు అరెస్ట్ చేయలేదు. ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్లో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరికి అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. ఇలాంటి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టాలి. రేపొద్దున ఇలాంటి రాజకీయం చేయడానికి అందరూ భయపడేటట్టు ఉండాలి.
Thank you Karthik గారు.
Thank you.